LCN news కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలోని ఓ ప్రైవేటు మీటింగ్ హాల్ నందు ఆదివారం Indian Union Muslim League party రాష్ట్ర స్థాయి సాధారణ సమావేశం మరియు జిల్లా స్థాయి సమావేశాన్ని Indian Union Muslim League party రాష్ట్ర అధ్యక్షులు, హైకోర్టు సీనియర్ న్యాయవాది షేక్ బషీర్ అహ్మద్ అధ్యక్షతన, ఆయన ఆదేశాల మేరకు IUML పార్టీ రాష్ట్ర మీడియా ఇన్ఛార్జ్ మొహమ్మద్ హసేన్ బేగ్ నిర్వహించారు. కార్యక్రమానికి రాష్ట్ర ఉపాధ్యక్షులు హాజీ గఫర్, రాష్ట్ర కార్యదర్శి అల్లాబక్షు, మహిళా నాయకురాలు హసీనా హాజరయ్యారు. ఈ సందర్భంగా Indian Union Muslim League party రాష్ట్ర అధ్యక్షులు షేక్ బషీర్ అహ్మద్ మాట్లాడుతూ, ప్రస్తుతం రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్రంలోని ప్రజలందరి అభివృద్ధి కన్నా రెండు ప్రధాన కులాల అభివృద్ధే రాష్ట్ర అభివృద్ధిగా సాగుతుందని, ప్రజలను మభ్యపెడుతూ అధికారం కోసం పోటీ పడుతున్నారని, ఎవరు అధికారంలో ఉంటే వారు దాచుకోవడం, దోచుకోవడానికి అలవాటు పడి ఎన్నికలలో విచ్చలవిడిగా వందల వేల కోట్ల రూపాయలను ఖర్చు పెడుతూ ఎన్నికలంటే కోట్ల రూపాయలతో కూడుకున్న అంశంగాను, సాధారణ ప్రజలు ఎన్నికలలో పాల్గొనలేని విధంగాను, డబ్బులు ఉంటేనే ఎన్నికలు అనే విధంగా ప్రస్తుత నాయకులు ఎన్నికల ప్రక్రియను తయారు చేశారని అన్నారు. కానీ IUML లాంటి పార్టీ దేశ రాజ్యాంగ నిర్మాతగా, ప్రపంచ మేధావిగా పిలువబడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను పార్లమెంటుకు పంపించడం ద్వారా విలువలతో కూడుకున్న జ్ఞానవంతమైన రాజకీయాన్ని నడిపిందని, ఆ వారసత్వాన్ని IUML party నేటికి కొనసాగిస్తుందని తెలిపారు. కుల మతాలకు అతీతంగా అంతర్గత ప్రజాస్వామ్యంతో, విలువలతో కూడిన రాజకీయంతో, సమాజ సేవతో, విద్య, ఉపాధి, ఉచిత వైద్యశాలలతో దేశవ్యాప్తంగా ప్రజలందరి మన్ననలను పొందుతున్న IUML పార్టీలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యమై రాజ్యాధికార దిశగా సాగాలని పిలుపునిచ్చారు. పార్టీని వార్డు, గ్రామ, పంచాయతీ, మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయిలో ప్రతి చోట నూతన కమిటీలను ఏర్పాటు చేసుకుని రాబోయే ప్రతి ఎన్నికలలో పార్టీ గెలిపే ధ్యేయంగా ప్రతి ఒక్కరూ పాటుపడాలని ఆయన అందరినీ కోరారు. అదేవిధంగా పార్టీని జిల్లాలో గ్రామ స్థాయి నుంచి పునర్వ్యవస్థీకరించడం కోసం జిల్లా ఇన్ఛార్జీగా సయ్యద్ షుకూర్ ను నియమించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగర అధ్యక్షులు సయ్యద్ ఇబ్రాహీం, సీనియర్ న్యాయవాది సయ్యద్ నాజర్ బాషా, హైకోర్టు న్యాయవాది అబ్దుల్ హాఫీజ్, పార్టీ అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా మొత్తం కార్యక్రమాన్ని IUML party రాష్ట్ర మీడియా ఇన్ఛార్జ్ మొహమ్మద్ హసేన్ బేగ్ నిర్వహించడంపై సభ నిర్వహణ క్రమశిక్షణతో జరిగిందని వచ్చిన ఆహుతులతో పాటు రాష్ట్ర అధ్యక్షులు షేక్ బషీర్ అహ్మద్ కితాబునివ్వడం గమనార్హం.
అనుకుంటున్నా.
ఆహ్వానితులకు, వేదికను అలంకరించిన పెద్దలకు అందరికీ కూడా Indian Union Muslim League party తరఫు నుంచి నా గ్రీన్ సలాం. ముఖ్యంగా ఈరోజు మీరందరూ కూడా ఇక్కడ కూర్చుని ముస్లిం లీగ్ పార్టీ గురించి తెలుసుకుని ముస్లింలకు, దళితులకు సహాయం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ కూర్చుని ఉన్నారు. మనం ఎన్నో సమావేశాలకు వెళ్తూ ఉంటాం. ఆ సమావేశాలకు వెళ్తే ఏదో వింటాం, వచ్చేస్తాం. కానీ ఈ సమావేశానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ముస్లిం లీగ్ పార్టీ ఈ సమావేశంలో పాల్గొన్న వారికి కేవలం ఇక్కడే లాభం కాకుండా అల్లా సుభాన్ అవతాల మీకు అక్కడ కూడా లాభాన్ని ఇస్తాడు, అక్కడ కూడా మీకు పుణ్యం వస్తుంది. ఒక టికెట్ మీద రెండు సినిమాల్లాగా ఇక్కడ ఈ లోకంలోనూ మనకు లాభం ఉంటుంది, అక్కడ స్వర్గంలోనూ కూడా మనకు లాభం ఉంటుందన్న సంగతి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు నా సోదరుడు హాఫీజ్ గారు, లాయర్ గారు మాట్లాడుతూ చెప్పారు, వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తి కోసం పోరాడితే వక్ఫ్ బోర్డు కూడా వచ్చి ఆ ఆస్తి మాది కాదు అని చెప్పేసి రాసిచ్చిందని చెప్పారు. ఇలా ఎందుకు జరిగింది అనేది ఒక నిమిషం మనం ఆలోచించాలి. ఆ వక్ఫ్ బోర్డుని అపాయింట్మెంట్ ఎవరు చేస్తున్నారు? వక్ఫ్ బోర్డుని ప్రభుత్వం అపాయింట్మెంట్ చేస్తుంది. ప్రభుత్వం వక్ఫ్ బోర్డుని అపాయింట్మెంట్ చేసినప్పుడు వక్ఫ్ బోర్డులో ఉన్న సభ్యులు ప్రభుత్వము లేదా రాజకీయ పార్టీ నాయకులు చెప్పినట్టుగా వింటారు. అంటే అధికారం ఎక్కడుంటే ఆ అధికారం చెప్పినట్టుగానే పని జరుగుతుంది తప్పనిచ్చి న్యాయంగా ధర్మంగా పని జరగదన్న సంగతి మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే అధికారం అనేది చాలా ముఖ్యం. మనకు కళ్లకు కనబడని శక్తి భగవంతుడు అల్లా సుబ్హానహు వ తఆలాదైతే, కళ్లకు కనబడే శక్తి రాజకీయ శక్తి, రాజ్యాధికార శక్తి.
మీటింగ్ మాట్లాడుకుంటుంటే అక్కడ వెనక ఆఫీస్ బాయ్ గారు మీటింగ్ చెప్తున్నారు, ఆయన ఎమ్మెల్యే అవ్వడానికి మంచి ఛాన్స్ ఉంది, ఆ లక్షణాలన్నీ ఉన్నాయి. ఎందుకంటే అసెంబ్లీలో కూడా చూడండి, సీరియస్గా చర్చ జరుగుతుంటే వెనక కూర్చుని గొడవ చేస్తుంటారు కొంతమంది. సో ఆయన ఆ లక్షణం చాలా బాగుందన్నమాట ఆయన ఎమ్మెల్యే అవ్వడానికి. ఆ ఎమ్మెల్యే అవ్వడానికి ఉన్న లక్షణాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం గాను ముస్లిం లీగ్ పార్టీ మీకు ఒక సాధనంగా ఉపయోగపడుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనకు పార్టీ ఎందుకు కావాలి, రాజకీయం ఎందుకు కావాలి, రాజ్యాధికారం ఎందుకు కావాలి, దానివల్ల మనకు వచ్చే ఉపయోగం ఏంటి అనేది మనం ఒకసారి ఆలోచించాలి. మొన్న జరిగిన ఎన్నికల్ని కనుక మనం చూసేటట్టయితే రెడ్లు మొత్తం ఒక పక్కన, కమ్మలు,కాపులు వీళ్ళిద్దరూ ఒక బ్యాచ్గా పోరాడారు. మీకు చూడడానికి YSRCP party, Telugu Desam, Janasena party అని చెప్పి కనబడ్డప్పటికీ ముఖ్యంగా యుద్ధం అనేది జరిగింది రెడ్లకు కమ్మలకు మధ్య జరిగింది. కమ్మలు తెలివిగా వారితో పాటు కాపుల్ని కూడా చేర్చుకుని రెడ్ల మీద యుద్ధంలో గెలిచారు. ఇంకా మనం ఒకసారి లోతుగా చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మొత్తం ఆస్తులు మీకు రెడ్ల చేతిలో అయినా ఉన్నాయి, కమ్మల చేతుల్లో అయినా ఉన్నాయి. మన నెల్లూరు కనుక చూస్తే ఆస్తులన్నీ రెడ్ల చేతిలోనే ఉన్నాయి. మీరు అటువైపు గుంటూరు జిల్లా కానివ్వండి, లేదా ఇటు చిత్తూరు కానివ్వండి, కృష్ణా డిస్ట్రిక్ట్ కానివ్వండి, ఈ ఏరియాల్లో చూసుకుంటే కనుక ఆస్తులు ఎక్కువ శాతం కమ్మల చేతుల్లో ఉన్నాయి. అంటే ఆస్తులన్నీ వాళ్ళ చేతిలో ఉన్నాయి, అన్నీ అనుభవిస్తున్నారు, సర్వ సుఖాల్ని అనుభవిస్తున్నారు. అయినప్పటికీ వాళ్ళు అధికారం కోసం పోరాడుతున్నారు. వాళ్ళకి అధికారం కావాలి, సీటు కావాలి అని చెప్పి జగన్ రెడ్డి నాకు సీటు కావాలని చెప్పేసి చంద్ర చౌదరి, కమ్మ చంద్రబాబు వీరిద్దరూ తగాదాడుకున్నారు. వీళ్ళిద్దరు తగాదాడుకుంటుంటే ముస్లింలను మనం ఏం చేసాం, తోకల్లాగా వెళ్ళి ఆ కమ్మోడినో ఈ రెడ్డినో ఎవరినో ఒకరిని గెలిపించడం కోసం నీ సాటి ముస్లిం మీద కూడా నువ్వు ఫైట్ చేసావు. రే నువ్వు తెలుగుదేశం రే అని వీడు వైసీపీలో ఉన్న ఈ ముస్లిం చెప్తాడు. ఆ తెలుగుదేశంలో ఉన్న ముస్లిం ఏమో అరే వాడు వైసీపీరా అని వీడు చెప్తాడు. అంటే ఇక్కడ మన లక్ష్యం ఏమవుతుందంటే ఒక కమ్మని లేదా ఒక రెడ్డిని తీసుకెళ్ళి ఎలా సీట్లో కూర్చోపెట్టాలని చెప్పేసి మనం ఆలోచిస్తున్నాం, కానీ ఆ సీటులో మనం ఎలా కూర్చోవాలనేది మన ఆలోచన లేదు.
మనకు అధికారం ఎందుకు కావాలి? అధికారం ఉంటే ఉపయోగం ఏంటి? అధికారం మన చేతిలో ఉంటే మనకు కావలసిన కార్యక్రమాలన్నీ మనం చేసుకోవచ్చు. మీరు చూడండి, ఇప్పుడు ఒక ఎమ్మెల్యే కానివ్వండి, ఒక ఎంపీ కానివ్వండి, ఒక కమ్మ లేదా ఒక రెడ్డి కానివ్వండి, 1000 కోట్ల రూపాయలు బ్యాంకులో అప్పు తీసుకుంటాడు, 2000 కోట్ల రూపాయలు బ్యాంకులో అప్పు తీసుకుంటాడు, అప్పు తీసుకుని తీర్చడు. మరి అదే అప్పు నువ్వు వెళ్ళు బ్యాంకుకి వెళ్ళు, నాకు ఒక 5,000 రూపాయలు అప్పు ఇమ్మంటే వాడు నిన్ను 5,000 సార్లు తిప్పుతాడు. 5,000 రూపాయలు అప్పు ఇమ్మంటే 5 లక్షలు గ్యారంటీ తీసుకుని రా అంటాడు. మరి వాళ్ళకి ఎందుకు అప్పిస్తున్నాడు? అప్పు ఇచ్చిన దాన్ని వాడు ఎలా ఎగేస్తున్నాడు? వాళ్ళకి ఎందుకు అప్పిస్తున్నాడు అంటే వాడి చేతిలో అధికారం ఉంది. వాడి చేతిలో అధికారం ఉంది కాబట్టి వాడికి అప్పిస్తున్నాడు. వాడి చేతిలో అధికారం ఉంది కాబట్టి అప్పు తీసుకుని నేను దివాళా తీశానని చెప్తున్నాడు. ప్రభుత్వం కూడా వాడి చేతిలోనే ఉంది కాబట్టి వాడు ఏం చేస్తాడంటే ఈ అప్పుని నేను రద్దు చేశాను పొమ్మని చెప్తున్నాడు. అంతిమంగా మళ్ళీ ఇవన్నీ ఇబ్బందులన్నీ వచ్చి ఈ డబ్బులన్నీ ఎవడు కడుతున్నాడు? పన్నుల రూపేణ మనమే కడుతున్నాము. అంటే మన ఆంధ్రప్రదేశ్ అంతవరకు చూసుకుంటే రెడ్లు కమ్మలు అధికారానికి సంబంధించిన ఈ మజా ఎలా ఉంటుంది, ఈ రుచి ఎలా ఉంటుంది అనేది బాగా కనుక్కున్నారు. ఏ విధంగా అయితే ముస్లిం తిండికి బాగా రుచిగా ఉంటే ఎంత దూరమైనా తినడానికి ఎలా వెళ్తారో అలా కమ్మలు రెడ్లు అధికారం అనే రుచికి మరిగారు. కమ్మలు అధికారంలో రావడం కోసం గాను సంవత్సరాలు పనిచేశారు. 9 నెలల్లో తెలుగుదేశం అధికారంలోకి రాలేదు. తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడానికి 60 సంవత్సరాలు పట్టింది. మా గుంటూరు జిల్లాకి సంబంధించిన ఎన్జి రంగా అని చెప్పి ఉండేవాడు. ఆయన ఈ ఎన్జి రంగా కమ్మ రాజ్యాధికార సిద్ధాంతానికి ఆయన ఆద్యుడు. ఆయన ఒక సిద్ధాంతాన్ని ఆయన నాటాడు. ఆ సిద్ధాంతంలో నుంచి, ఆ స్కూల్లో నుంచి పుట్టుకొచ్చిన వాళ్లే చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లా, సిపిఐ నారాయణ చిత్తూరు జిల్లా, వంకరముఖం వెంకయ్య నాయుడు మీ నెల్లూరు జిల్లా, ఈ పక్కనే బోడపాటి రాఘవులు సిపిఎం. మొత్తం ఒకే కులానికి సంబంధించిన వాళ్ళు చూడండి. మీరు కనుక ఒకసారి గమనిస్తే చంద్రబాబు నాయుడిని సిపిఐ నారాయణ తిట్టడు, వెంకయ్య నాయుడు అయితే నిరంతరం పొగుడుతూ ఉంటాడు.
చంద్రబాబు నాయుడు గొప్ప నాయకుడు, ఈయన దార్శనికుడు అని చెప్పేసి పొగుడుతూ ఉంటాడు. ఇటు పక్కన ఉన్నటువంటి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి సిపిఎంకి సంబంధించిన బివి రాఘవులు, బోడపాటి వెంకట రాఘవులు, ఈయన కూడా చంద్రబాబును పొగుడుతాడు. వీళ్ళలో వీళ్ళు ఎప్పుడూ తిట్టుకోరు. వీళ్ళలో మన కులానికి సంబంధించిన తెలుగుదేశాన్ని ఏదో ఒక విధంగా అధికారంలో పెట్టాలి అని చెప్పి ఒక ఉమ్మడి ప్రణాళికతో వాళ్ళు పనిచేస్తున్నారు. దానికి గాను 50 సంవత్సరాలు పట్టింది. వాళ్ళ తాత, వాళ్ళ తాత తర్వాత వాళ్ళ నాన్న, వీళ్ళు పనిచేసి రెడ్ల మొత్తాన్ని మనం రెడ్ల అధికారం మన చేతిలో ఉండాలనే ఒక భావాన్ని వాళ్ళు పవర్ఫుల్గా శక్తివంతంగా ఇంజెక్ట్ చేసిన తర్వాత ఈ జగన్ రెడ్డి ఒక పార్టీని పెట్టిన తర్వాత రెడ్లందరూ ఇటువైపు వచ్చేసి రెడ్డి సామ్రాజ్యాన్ని ఆంధ్రప్రదేశ్లో స్థాపించారు. కాబట్టి ఎంత డబ్బున్నప్పటికీ కమ్మలకు కానీ రెడ్లకు కానీ అధికారం కోసం వాళ్ళు పోరాడుతున్నారంటే అది ఎందుకు పోరాడుతున్నారనేది ఒక నిమిషం ఆలోచించాల్సిన అవసరం ఉంది మన ముస్లిం సోదరులు. మనం అదే ఆలోచించట్లా. మనం ఎందుకు ఆలోచించట్లేదంటే మనకు అసలు ఆలోచనే లేదు. మనకంటూ ఒక పార్టీ కావాలి, మనం కూడా ఎలక్షన్లో నిలబడాలి, నేను ఒక వార్డు గ్రామంలో వార్డు మెంబర్ అవ్వాలి, లేదా కౌన్సిలర్ అవ్వాలి, కార్పొరేటర్ అవ్వాలి, ఎంపీపీ అవ్వాలి, జెడ్పీటీసీ అవ్వాలి, ఎమ్మెల్యే అవ్వాలి, ఎంపీ అవ్వాలి అని మనం ఆలోచించడం లేదు. కాబట్టి మనకంటూ మన సొంత పార్టీ ఉండాలి అనేది ఒక ఇంపార్టెంట్ ఇష్యూ. ఎందుకు ఉండాలి అనేది కూడా చెప్పాను. ఈ కోటాను కోట్లు దోచుకుని దాచుకుంటున్న ఈ వ్యక్తులే అధికారం కోసం వీళ్ళు పోరాడి మాకు ఇంకా కావాలని చెప్తున్నప్పుడు ఏమీ లేని వాళ్ళం మనకు అధికారం కావాలి, మనకు పార్టీ కావాలని ఆలోచించకపోవడం ఏంటి అనేది ఒకసారి మీరు ఆలోచించండి. ఇంకా రెండో విషయం, సపోజ్ మీరు ముస్లిం లీగ్ పార్టీలో చేరారు. ముస్లిం లీగ్ పార్టీలో చేరితే మీకు ఉపయోగం ఏంటి? ఇమీడియట్గా వచ్చే ఉపయోగం ఏంటి? మీకు ఇమీడియట్గా ఏం లాభం వస్తుంది? ముస్లిం లీగ్ పార్టీలో మీరు చేరితే మీకు ఇమీడియట్గా వచ్చే లాభం, మీకు ఒక గౌరవం వస్తుంది. ఒక రాజు ఇంకొక రాజును గౌరవిస్తాడు. అలెగ్జాండర్, పురుషోత్తముడు వీళ్ళిద్దరికీ యుద్ధం జరిగినప్పుడు అలెగ్జాండర్ ముందుకి పురుషోత్తముడు వెళ్తే అలెగ్జాండర్ అడుగుతాడు, నా నుంచి నీకేం కావాలంటే ఒక రాజు ఇంకొక రాజుకి ఇచ్చే గౌరవాన్ని నాకు ఇవ్వు అని చెప్పేసి అడుగుతాడు. నువ్వు ఎప్పుడైతే నీ సొంత పార్టీ, నీ ముస్లిం లీగ్ పార్టీలో నువ్వు ఉంటావో నిన్ను తెలుగుదేశానికి సంబంధించిన వ్యక్తి కానీ వైసీపీకి సంబంధించిన వాళ్ళు కానీ మిమ్మల్ని గౌరవిస్తారు. మీకు గౌరవం వస్తుంది, మీ జెండా మీకు ఉంటుంది, మీ ఏజెండా మీకు ఉంటుంది. మీరు తెలుగుదేశంలో ఉన్న వైఎస్ఆర్సీపీలో పార్టీలో ఉన్న మనం బానిసల్లాగా ఉంటాము.